Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో మేము వైజాగ్ బీచ్ దగ్గర వేసిన అయోధ్య రామ మందిర్ సెట్ ఉంది కదా, అక్కడికైతే వెళ్ళాము. డే అంతా కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము, మంచిగా స్పెండ్ చేసామన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ప్రతిరోజు చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు వస్తాయన్నమాట. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదండి రామ్ మందిర్ సెట్. ఇది యాజ్ టీజ్గా మనకి పామ్ బీచ్ హోటల్ పక్కనే ఉంటుంది. ఈ సెట్ వేయడానికి టూ క్రోర్స్ ఖర్చు పెట్టారంట. అయోధ్యలో రామ మందిరం ఎలా ఉందో యాజ్ టీజ్గా అదే విధంగా ఇక్కడ సెట్ అయితే వేశారు. చూడడానికి అయితే బయట నుంచి చాలా బాగుంటుంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట పర్ హెడ్. అలాగే పిల్లలకు కూడా ఛార్జ్ చేస్తున్నారు. నేను వీడియో అప్లోడ్ చేసేటప్పటికి చాలా మంది విజిట్ చేసే ఉంటారు, ఎందుకంటే నేను పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయ్యింది. ఇంకా అయోధ్యలో రాముడు ఏ విధంగా ఉంటాడో అలాగే లోపల రాముని విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే డెకరేట్ చేశారనమాట ఆ విగ్రహానికి కూడా. చాలా అంటే చాలా బాగున్నారు రాముల వారు. మీలో ఎంతమంది వెళ్ళారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అయోధ్యలో ఎలా ఉందో లేదో తెలియదు కానీ ఇక్కడ మాత్రం రామ మందిర్ సెట్ అయితే సూపర్గా వేశారు. చాలా అంటే చాలా బాగుంది. బీచ్ పక్కన ఉండడం వల్ల, బీచ్ వ్యూతో చూడడం వల్ల చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళి చూసేసరికి రాముల వారి విగ్రహం ఇలా ఉంటుందన్నమాట. అయోధ్యలో రాముడు ఎలా ఉన్నారో అలాగే ఆ విగ్రహాన్ని కూడా పెట్టారు. లోపలికి వెళ్ళి దర్శనం మంచిగా చేసుకున్నాము. రాముల వారిని మీరు కూడా వీడియోలో ఒకసారి చూడండి, చాలా బాగున్నారు కదా. ఆ థీమ్ అంతా కూడా ఎంత హార్డ్ వర్క్ చేశారో అక్కడ ఉన్న దాన్ని బట్టి అర్థమవుతుంది చూస్తుంటే. మీలో ఎంతమంది అయోధ్య వెళ్ళి రాముల వారి దర్శనం చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఒకసారి కూడా వెళ్ళలేదు, వెళ్ళాలి, ట్రై చేస్తున్నాము. ఏమో దర్శనము ఎప్పటికవుతుందో చూడాలి, వెయిట్ చేస్తున్నాము. ఇంకా లోపలికి వెళ్ళి రాముల వారి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. మేము సాటర్డే సండే వెళ్తే అసలు చాలా రష్గా ఉంటుందన్నమాట వెళ్ళిన వాళ్ళు చెప్పారు. కానీ మేము ట్యూస్డే వెళ్ళడం వల్ల చాలా ఖాళీగా ఉంది. వీడియోస్ కూడా నాకు తీసుకోవడానికి కుదిరింది. చూసారా బయట నుంచి అయితే ఇదంతా ఇలా కనిపిస్తుంది అనమాట. మార్నింగ్ టైంలో బీచ్ వ్యూతో పాటు సెట్ చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే నైట్ టైం వెళ్తే లైటింగ్స్ అయితే బాగుంటాయి, ఎందుకంటే వీడియోలో చూస్తున్నాం కదా. నైట్ టైం వెళ్ళినా బాగుంటుంది, మార్నింగ్ టైంలో వెళ్ళినా కూడా బాగుంటుంది. హాలిడేస్ వస్తే చాలు పిల్లలు తీసుకొని బీచ్కి వెళ్తాం కదా కంపల్సరీగా. ఇంకా బీచ్ పక్కనే ఉన్న ఈ రామ్ మందిర్ సెట్ అయితే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇంకా రామ్ మందిర్ సెట్ పక్కనే మనకి ఇలా చిన్న చిన్న స్టాల్స్ పెట్టారు. మాడుగుల హల్వా, ఇంకా చాలానే స్టాల్స్ అయితే ఉన్నాయి. కానీ అందులో కొన్ని ఖాళీగానే ఉన్నాయి. మేము మంచిగా ఇంకా దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత చక్కగా చిల్ అయ్యామన్నమాట.
ఈ హాలిడేస్‌లో మీ పిల్లల్ని తీసుకొని మీరు ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. ఇంకా మేము అయోధ్య సెట్ చూసేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి పక్కనే కదా బీచ్. ఇంకా అక్కడ వరకు వెళ్ళి బీచ్‌కి పిల్లల్ని తీసుకువెళ్ళకపోతే ఊరుకుంటారా చెప్పండి. ఇంకా బీచ్‌కి అయితే వెళ్ళిపోయాము. ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని ఉన్నా కూడా బీచ్‌ని చూసేసరికి మొత్తం అన్నీ పోతాయన్నమాట. చాలా హాయిగా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా! ఇంకా క్లైమేట్ అయితే ఆసమ్ అసలు. ఇంకా వెళ్ళగానే మా పిల్లలు ఇంకా హార్స్ రైడ్ చేసేసారనమాట. ఇంకా హార్స్ రైడ్ అయిపోయాక కాసేపు బీచ్‌లో ఎంజాయ్ చేశారు. బీచ్‌లో కాసేపు స్పెండ్ చేసాము. చిన్నప్పుడు బీచ్‌కి వెళ్తే చాలు మనం తడిచిపోయిందే కాక మన పక్కన ఉన్న వాళ్ళు కూడా ఫుల్‌గా తడిపేసే వాళ్ళమి. చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్‌తో ఎంజాయ్ చేయడానికి.
దానికి కాలువ చేశారు చూడు. అబ్బా, అది వాటర్ వెళ్ళకుండా గోడ కట్టావా శ్రీ?
వాటర్ వెళ్ళిపోద్దా? నేను సూరజ్ భాయ్ ఫోటోషూట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి టాయిలెట్ కట్టి
కా శివలింగం కాదు అది, శివలింగం కాదా?
ఆ? చెప్పా కదా భాష. అప్పుడు అది వేరు, ఇది వేరు. అది శి- అది టాయిలెట్, ఇది శివలింగం. అది శివలింగం కాదు, స్టార్ ఫిష్ లా ఒకటి చేస్తున్నా.
స్టార్ ఫిషా? అటువైపు ఇటువైపు కాలువల్లా ఉంటాయి అవి.
పక్క హెల్ప్ చేసి.
వాడైతే ఇంకా బీచ్‌లో ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఇంకా ఫుల్‌గా అలసిపోయాడు అనమాట. ఇంకా బయటకు వచ్చాక బీచ్‌కి వెళ్తే తప్పకుండా మిస్ అవ్వకుండా తినేది ఏంటో కామెంట్ చేయండి. అక్కడ నుంచి వైజాగ్ ఎక్స్పోకి వెళ్ళాము. ఇది నయాగారా వాటర్ ఫాల్స్ సెట్ అన్నమాట. మనకి ఎవ్రీ ఇయర్ ఈ ప్లేస్లో ఎగ్జిబిషన్ అయితే పెడతారు. మేము ఎవ్రీ ఇయర్ ఏదో ఒక థీమ్తో పెడుతూ ఉంటారు. మేము ఇయర్ అయితే వెళ్ళాము. ఇక్కడ నయాగారా వాటర్ ఫాల్స్ సెట్ అయితే వేశారు. అలాగే లోపల సాగర్ కన్య అవన్నీ కూడా మీరు ఆల్రెడీ షార్ట్స్లో చూసే ఉంటారు. ఇంకా లోపలికి ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ లోపలికి వెళ్ళగానే మనకి ఎంట్రన్స్లో జలకన్య అయితే కనిపిస్తుంది. ఈ జలకన్యని చూడడానికి చాలా మంది అయితే వస్తున్నారు. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు. ఇంకా లోపలికి వెళ్ళి చూసామన్నమాట. ఆ జలకన్య అంటే నిజమైన జలకన్య కాదు. ఆ డ్రెస్ వేసుకొని వాళ్ళు అందులో వాటర్లో ఉంటారన్నమాట. కానీ చాలాసేపు ఆ వాటర్లో అలా ఉండాలంటే చాలా కష్టం కదండి. వచ్చిన వాళ్ళందరినీ మంచిగా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఇంకా పిల్లలు అయితే అక్కడి నుంచి వదలలేదన్నమాట. చాలాసేపు తను చూసుకుంటూ అలా ఉండిపోయారు. కానీ కొంచెం బాధ అనిపించింది వాళ్ళు అంతసేపు వాటర్లో ఉండి వాళ్ళు ఓపికగా చేయడం చాలా కష్టం కదా. మూవీలో చూడటమే సాహసవీరుడు సాగర్ కన్య మూవీ ఉంది కదా. అసలు నిజంగా బయట జలకన్య ఉందంటారా? ఉంటే మీరు చూసారా? చూసినట్టు తప్పకుండా కామెంట్ చేయండి. అట్లా మూవీ చాలా హిట్ అయ్యింది కదా. నేనైతే చాలా సార్లు చూసాను. మూవీ చాలా బాగుంటుంది.
ఇంకా దాని పక్కనే వచ్చేసి కాశ్మీర్ థీమ్‌లో ఒక సెట్ అయితే వేశారు. ఇంకా లోపలికి వెళ్ళి దాన్ని కూడా చూసాము. ఇంకా కాశ్మీర్ అనగానే ఎలా ఉంటుంది చెప్పండి? కూల్ కూల్‌గా ఉంటుంది కదా! ఆ విధంగా మొత్తం ఒక థీమ్‌గా మొత్తం సెట్ వేశారనమాట. లోనికి వెళ్ళగానే ఇలా ఉంటుంది. కాశ్మీర్‌లో ఎంత చల్లగా ఉంటుందో అలా క్రియేట్ చేశారనమాట. చూడ్డానికి సెట్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి కాశ్మీర్ అనగానే ఏం గుర్తొస్తాయి? చల్ల చల్లగా మంచిగా యాపిల్స్ అయితే ఉంటాయి కదా! Apples, water falls, snow balls ఇవన్నీ కూడా ఉంటాయి కదా! అలా క్రియేట్ చేశారనమాట. ఇంకా మంచిగా వచ్చిన వాళ్ళందరూ కూడా పిక్స్ అవి తీసుకున్నారు ఆ లొకేషన్‌లో. ఇక్కడ మా వాడు ఏం చూసాడంటే తేలు చూసాడంట. దాన్ని ఇంకా చూపించేసే వరకు వదలలేదు. చూడు మమ్మీ, చూడు మమ్మీ అనుకోని ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. చూసారుగా అందరూ కూడా మంచిగా ఫోటోస్ తీసుకుంటున్నారు ఆ లొకేషన్‌లో. ఇంకా అక్కడైతే యాపిల్ ట్రీ యాపిల్స్ కూడా పెట్టారు. రియల్ యాపిల్స్ లానే ఉన్నాయి. ఇంకా అందరం కూడా మంచిగా ఆ వ్యూ అంతా కూడా చూసుకుంటూ మంచిగా పిక్స్ అవి తీసామన్నమాట. నేను ఈ వీడియోస్ అన్నీ కూడా ఆల్రెడీ రీల్స్‌లో పోస్ట్ చేశాను. మీరందరూ చూసే ఉంటారు కదా! ఇంక చూసారు కదా! స్నోలా అనమాట. అంతా నురగ అన్నం నురగ నురగని స్నోలా క్రియేట్ చేశారు. ఇంకా అక్కడ చాలా బాగా స్పెండ్ చేసాము కాసేపు. ఇంకా అదంతా చూసుకుంటూ బయటకొచ్చేసరికి మాకు చాలా టైం పట్టేసింది. ఇంకా లోపలికి వెళ్ళామంటే పిల్లలతో తొందరగా బయటకు రాలేము కదా! పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనాలి, డార్జిలింగ్ అన్నీ వెళ్ళాము. కానీ వాళ్ళు పెద్దయిన తర్వాత వెళ్ళడం కుదరలేదు. ఇలాంటి సమ్మర్‌లో అలాంటి కూల్ కూల్ ప్లేస్‌కి వెళ్తే చాలా బావుంటుంది కదా! మేమైతే మనాలి వెళ్ళినప్పుడు ఫుల్ ఎంజాయ్ చేశాము. అదేంటో అప్పుడు పిల్లలు కొంచెం పెద్దవుతున్నారు అన్న టైంలో మాకు వెళ్ళడం కుదరలేదు. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళినట్టయితే నాకు కమెంట్ చేయండి. ఆహ్, కాశ్మీర్ కూడా వెళ్ళలేదు ఒకసారి. అంటే ఆహ్, కూల్ ప్లేస్‌లకి వెళ్ళాలంటే సమ్మర్‌లోనే the best అనొచ్చు. ఇది చూసారా? చాలా క్యూట్ ఉంది కదా! ఇలా ప్రెస్ చేస్తే మంచిగా సౌండ్ వస్తుంది. చిన్నపిల్లలకైతే చాలా బావుంటుంది. ఎగ్జిబిషన్‌కెళ్ళామంటే మనకు దొరకంది ఏమీ ఉండదు. అన్నీ కూడా ఉంటాయి. కావాల్సిన అన్నీ కూడా మంచిగా చూసుకొని షాపింగ్ చేయొచ్చు. అలాగే క్లోత్స్ ఇంకా మంచి మంచి ఐటెమ్స్ అన్నీ కూడా ఉంటాయి. కాకపోతే కొంచెం బార్గెనింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడికి వెళ్ళినప్పుడల్లా తప్పకుండా ఒకటి కొనే ఐటెమ్ ఒకటుంది. ఏంటంటే మట్టి బ్యాంగిల్స్. ఈ మట్టి బ్యాంగిల్స్ కలెక్షన్స్ చాలా బావుంటాయి. ఎవ్రీ ఇయర్ వస్తాం కదా! ఇక్కడికి వచ్చినప్పుడల్లా బ్యాంగిల్స్ అయితే తీసుకుంటాను. బావుంటాయి క్వాలిటీ కూడా. మీరు ఎగ్జిబిషన్‌కి వస్తే ఏం కొంటారో కామెంట్ చేయండి. ఇంకా మంచిగా అవన్నీ కూడా షాపింగ్ చేసాము. షాపింగ్ అయిపోయిన తర్వాత పిల్లలైతే గేమ్స్ ఆడకుండా ఉంటారా చెప్పండి? ఇంకా గేమ్స్ చూడగానే మొదలుపెట్టారు. కానీ ఆడారు చాలా ఆ గేమ్ ఆడేటప్పుడు మంచి ఫన్నీగా అనిపించింది. ఎందుకంటే ఇద్దరి మధ్యలో వాదించుకుంటూ ఆహ్, మొత్తానికి గేమ్ అంతా కూడా పాడు చేశారు. ఎందుకంటే మనం ఆహ్, ఏ నెంబర్ పైన వేయాలో బాల్స్ ఆ నెంబర్‌తో ఉన్న ఐటెమ్ అయితే మనకిస్తారు. వీళ్ళు ఫైనల్‌గా ఏం గెలుచుకున్నారంటే చూస్తే నవ్వుతారనమాట. ఎందుకంటే వాళ్ళు ఒకటనుకున్నారు కానీ ఒకటొచ్చింది. చివరిలో వాళ్ళు గెలుచుకుంది ఏంటంటే జల్లెడ. ఈ జల్లెడ మనం బయట కొంటే ఒక థర్టీ రూపీస్ అలా ఉంటుంది. కానీ ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఆ గేమ్ ఆడారు. చాలా నవ్వొచ్చింది. అండ్ గేమ్స్ అన్నీ కూడా మంచిగా ఫన్నీగా ఉంటాయి కదా! ఎందుకంటే మనం ఒకటి ఎక్స్‌పెక్ట్ చేస్తాం కానీ ఒకటొస్తుంది. చూసారు కదా! ఈ రైడ్స్ అన్నీ కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే మేము ఏవి ఎక్కలేదు. నాకు చాలా భయమేస్తుంది. పిల్లలు కూడా ఎక్కమనేసారు. ఇంకా తొందరగానే బయటకొచ్చేసాము. అందులో మేము కొంచెం ఎర్లీగా కూడా వెళ్ళాం కదా! ఎక్కువ మంది అయితే రాలేదు. ఇంకా బయటకొచ్చేసాము. బయటకొచ్చేసిన తర్వాత ఇంకా వైజాగ్ వచ్చానంటే తప్పకుండా నేను మిస్ అవ్వకుండా వెళ్ళే ప్లేస్ ఏదైనా ఉంది అంటే శివరామ స్వీట్స్ అనమాట. ఎందుకంటే నా ఫేవరెట్ ఆహ్, స్వీట్ ఇక్కడే ఉంటుంది. మలై కోఫ్తా చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఫేవరెట్ స్వీట్ ఏంటో కామెంట్ చేయండి. ఇక్కడికొచ్చానంటే తప్పకుండా స్వీట్ తినకుండా వెళ్ళను. ఇంకా పిల్లలు మేము కూడా స్వీట్ అయితే మంచిగా ఎంజాయ్ చేసాము. అదేంటో ఈ స్వీట్ ఇంకెక్కడ తిన్నా నాకు ఆ టేస్ట్ రాదు. అక్కడే తింటాను వెళ్ళినప్పుడు మిస్ అవ్వకుండా. ఇంకా మంచిగా స్వీట్ ఎంజాయ్ చేసాము. స్వీట్ ఎంజాయ్ చేసి ఇంకా బయటకు వచ్చేసాము. అంతే అండి. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ సమ్మర్ హాలిడేస్‌లో మీరు మీ పిల్లల్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళారో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. Take care. Love you all. Thank you for watching.